నుంచి 7 దాకా చదవమ్మా.
ఆ కాలమున ఇశ్రాయేలులు భయము చేత ఎవడును వెలుపలికి పోకుండా.
ఆ కాలములో మరి చదువు మరలదు. స్తోత్రం.
ఆ కాలమున ఇశ్రాయేలులు భయము చేత ఎన్నడును వెలుపలికి పోకుండా లోపలికి రాకుండా యెరికో పట్టణం ద్వారా గట్టిగా మూసివేయచెను.
హల్లెలూయా.
మూసివేయబడెను.
ఆ కాలంలో మరి వీళ్ళు పాలు తేనెలు ప్రవలించే దేశానికి వెళ్ళాలి. ముందు ఏమైందంటే యెరికో ప్రాంత ప్రజలు మరి ముందున్నారు. ఆ యెరికో కోటలు ముందున్నాయి. అప్పుడు ఈ కోటలు మరి వెళ్ళకుండా ఉంది కాబట్టి యెహోషువ దేవుని దగ్గర ప్రార్థన చేస్తాడు. హల్లెలూయా. మరి ప్రియమైన దేవుని బిడ్డలారా, దానికంటే ముందు మరి మోషే ఇజ్రాయేల్ ప్రజలను నడిపిస్తాడు. మోషే తర్వాత మరి చూస్తే యెహోషువ వస్తాడు. ఈ యెహోషువ మరి చూసినట్టయితే పాలు తేనెలు ప్రవలించే దేశానికి వెళ్ళాలి. వెళ్ళాలంటే ఈ యెరికో ప్రాంతం అనేది అడ్డుగా ఉంటుంది. మరి యెరికో ప్రాంతం అడ్డుగా ఉన్నప్పుడు ఈ యెరికో కోటలు కూల్చబడాలి. కూల్చబడాలంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, యెహోషువ దేవునితో మాట్లాడతాడు. దేవునితో మాట్లాడినప్పుడు ఏమవుతుందంటే దేవుడు అంటాడు, యెహోషువ, యెహోషువ, నీవు నీ యొక్క మరి నీ ప్రార్థన వీరులు మరి అనేకులను తీసుకొని యెరికో మరి కోట చుట్టూ 6 రోజులు తిరగమని చెప్తాడు. 7వ రోజు మరి చూస్తే బూరలు పట్టుకొని ఊదమని చెప్తాడు. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, బాగా గమనించండి. మరి అప్పుడు
యెహోవా యెహోషువతో ఇట్లనెను,
యెహోవా యెహోషువతో ఇట్లనెను,
చూడుము, నేను యెరికో దాని రాజుల ప్రాకారము గల శూరులను నీ చేతికి అప్పగించుచున్నాను.
చూడుము, యెరికో ప్రాంతములో ఉంటున్న శూరుల లాంటి వీరులను నీకు అప్పగించబోతున్నాను.
వీరందరూ యుద్ధ సన్నులై పట్టణమునకు ఆవరించి,
అందరూ ఆవరించి
ఒకమారును దాని చుట్టూ తిరగవలెనని, అలాగూ 6 దినములు చేయుచు రావాలనని చెప్పెను.
హల్లెలూయా. ఒక్క మారు మీరు ఆ పట్టణము చుట్టూ తిరిగి మీరు అలాగ చేసి 7వ రోజు మీరందరూ కలిసి 7 మార్లు తిరిగి మరి పొటేళ్ల కొమ్ములు బట్టి మీరు మరి ఆ బూరలు ఊదమని యేసు ప్రభు యెహోషువకు చెప్పాడు. ఇప్పుడు ఈ యొక్క పొద్దుగాల ఉదయకాల సమయంలో ప్రభు మీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, మరి యెహోషువ అలా చెప్పగానే మరి యెహోషువతో ఉంటున్న మరి ఇజ్రాయేల్ అందరూ లోబడ్డారు. హల్లెలూయా.
మరి ఉచిత సలహా ఇయ్యకపోలేదు, ఎంతో మంది ఇచ్చి ఉండవచ్చు కూడా. మరి యెహోషువ 6 రోజులు ఎందుకు తిరగాలి, 7వ రోజు 7 మార్లు ఎందుకు తిరగాలి, మరి బూరలు ఊద్దాము, ఊదుడెందుకు అని సపరేగా గడ్డపారలు బట్టో లేదా సుత్తలు బట్టో తవ్వుదామని ఉచిత సలహా ఇయ్యకపోలేదు. కానీ యెహోషువ ఏం చేసిండంటే దేవుని మాట వింటే యెహోషువతోటి ఉంటున్న ప్రజలు కొంతమంది అటు ఇటు ఉన్న వాళ్ళు కూడా ఉండవచ్చు, కానీ యెహోషువ వాళ్ళను చూడలేదు, కానీ దేవుణ్ణి చూశాను. హల్లెలూయా. 6 మార్లు తిరిగినాక ఆరోసారి ఏం చేసిండంటే చూసినాక 6వ రోజు అయిపోయినాక 7వ రోజు 7 మార్లు యెరికో ప్రాంతము చుట్టూ తిరుగుతుండగానే యుద్ధము దేవదూతలు వచ్చి మరి యెరికో ప్రాంతం అవతల ఉంటున్న శత్రువులను దేవుడు హతము చేసెను. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, యెహోషువ 7 యాజకులను తయారు చేసి ఎప్పుడైతే పొటేళ్ల కొమ్ములు పట్టుకొని బూరలు ఊదుతున్నారో అప్పుడు ఏమైపోయింది తెలుసా? కోటలు కూల్చబడ్డాయి. మన ఒక భారతదేశంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, భారతదేశమును ఉక్రెయిన్ దేశమా? పాకిస్తాన్. భారతదేశం పాకిస్తాన్ మధ్యలో యుద్ధము జరుగుతుంది. యుద్ధము జరుగుతున్నప్పుడు మన కేపాల్ ఏం చేసిండో తెలుసా? ప్రార్థన చేసి శాంతి దూత అతడు ఏం చేసిండంటే మరి ప్రపంచంలో ఉంటున్న ప్రధానమంత్రులతోటి మరి మాట్లాడాడు. మాట్లాడినప్పుడు దాదాపుగా వారం రోజులు ట్రంప్కు ఫోన్ చేస్తే ట్రంప్ స్పందించలేదు. స్పందించకపోతే కేపాలు చాలా కోపము చేసి మరి యుద్ధములు చేస్తున్న శత్రు దేశంలో ఉంటున్న ప్రధానమంత్రితోటి మరి డైరెక్ట్ మాట్లాడిండు. హల్లెలూయా. మాట్లాడి యుద్ధాలు ఆగాలి అని చెప్పి మన భారతదేశాన్ని అటాక్ చేస్తున్న ఉగ్రవాదులను మొత్తం దేవుడు హతము చేసెను. హల్లెలూయా. మరి చూసినట్టయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉగ్రవాదులు ఎప్పుడైతే చనిపోయారో మరి ఆ రష్యా నుంచి మరి ఆ పాకిస్తాన్ నుంచి ఏం చేశారంటే మన ఈ భారతదేశాన్ని హతం చేయాలని ప్రయోగం చేశారు. చేసినప్పుడు మన ఒక ట్రంప్ గారు కానీ చూసినట్టయితే కేపాల్ గారు కానీ ఎంతగానో ప్రార్థన చేసి దేవుని దయవల్ల శాంతిని మన భారతదేశానికి కలుగ చేసెను. హల్లెలూయా. మరి పాలు తేనెలు ప్రవలించే దేశానికి వెళ్ళాలంటే మరి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉగ్రవాదులు ఉన్నారు. ఇజ్రాయేల్ ప్రజలను పోనీయకుండా చూసినట్టయితే యెరికో ప్రాంతం అవతల ఉగ్రవాదులు ఉన్నారు. దేవుడు ఏం చేశాడు? వారిని హతము చేసెను. హల్లెలూయా. రెండు దేశాల మధ్యలో గొడవ పెట్టియాలని ఉగ్రవాదులు భారతదేశం మీదకి బాంబులు వేసినప్పుడు మన భారతీయులు ఏం చేశారు? మరి వారి మీదకి యుద్ధం చేశారు. మా మీదకి యుద్ధం చేస్తారని శత్రువు ఏం చేసిండు? మన భారతదేశం మీదకి లేస్తే ఒక దేవుని బిడ్డ యెహోషువ లెక్క మరి లేచి మరి చూసినట్టయితే కేపాల్ గారు కానీ, ఇంకా ట్రంప్ గారు కానీ, మనలాంటి వాళ్ళు కానీ ప్రార్థన చేసినప్పుడు యుద్ధాలు ముగించబడ్డాయి. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంతమంది ఉచిత సలహాలు ఇవ్వకపోలేదు, ఎంతమంది యుద్ధానికి రెడీ అని చెప్పలేదు. అంతెందుకు ప్రియమైన దేవుని బిడ్డలారా, మన రేవంత్ రెడ్డి ఒక్క నెల ఎమ్మెల్యేల బిల్లులు 2 లక్షలు వస్తాయి ఒక నెల సాలరీ వాళ్ళకు. ఆయన కూడా ఏం చేసిండో తెలుసా? మేము మన భారతదేశానికి డొనేషన్ ఇస్తున్నాం, ఆర్మీ వారికి ప్రొటెక్షన్ కావలసిన ధనం మేము ఇస్తున్నాం అని ప్రకటన చేసిండు. అంటే యుద్ధానికి సై రెడీ అన్నట్టే అక్కడ అర్థం. చూసినట్టయితే ప్రియమైన దేవుని బిడ్డలారా బాగా గమనించాలి. ఒక దేవుని బిడ్డ ఉంటే యుద్ధాలు లేకుండా దేవుడే జరిగిస్తాడు. యుద్ధము యెహోవా చేయును గాక. ఆమేన్. హల్లెలూయా. గిద్యోను స్తోత్రం. న్యాయాధిపతులు.
న్యాయాధిపతుల గ్రంథము 7వ అధ్యాయము 1 నుంచి.
న్యాయాధిపతుల గ్రంథములో నుంచి 7వ అధ్యాయము 1 నుంచి 7 వరకు. న్యాయాధిపతులు 1 నుంచి 7 వరకు.
అప్పుడు యెరొబాములు అనగా గిద్యోనును అతనితోనున్న జనులందరూ వేకువనే లేచి హరోదు బావినొద్ద దిగగా లోయలోని మోరేబు కొండకు ఉత్తరముగా మిద్యానీయులను దండుపాలును వారికి కనబడెను. యెహోవా నీతోనున్న జనులను ఎక్కువ మందిని వారి చేతికి మిద్యానులను అప్పగింపదగుదా?
హల్లెలూయా. ఏం చేసిండు తెలుసా? ఈ యొక్క గిద్యోను కూడా మిద్యానీయుల మీద దండు మరి యుద్ధం చేస్తానికి గిద్యోను తీసుకొని వెళుతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ఇండియాలో మంచి పవర్ఫుల్ గిన బాంబులు కలిగి ఉన్నాయి. సై, ఎందుకంటే పక్క దేశం మీదకి సై అని మన ఇండియా వాళ్ళు కూడా మాట్లాడిండ్రు. కానీ మరి వాళ్ళు ఏం చేసిండ్రో తెలుసా? శత్రువులు మన హైదరాబాద్ను, మన ఒక విజయవాడను, చెన్నైను టార్గెట్గా చేసుకున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, గిద్యోను ఏం చేసిండో తెలుసా? మిద్యానీయుల దండును హతం చేస్తానికి 32,000 మందితో బయలుదేరారు. ఏం చేసిండు? ఆ ఒక పర్వతం దగ్గరికి పోగానే మరి చూస్తే మిద్యానీయుల దండును చూసి మరి గిద్యోను దగ్గర ఉంటున్న వాళ్ళు 22,000 మంది వెనుకకు మరి వచ్చెను. హల్లెలూయా. చూసినట్టయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం యుద్ధానికి సిద్ధపడుతున్నాం కానీ ఎవరి ప్రాణాలు పోతాయో మనకు తెలియదు. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, అక్కడ గిద్యోనుతో యేసు ప్రభు మాట్లాడతాడు, ఆగోరు అనే ఒక లోయలోకి దిగమంటాడు.
కాబట్టి నీవు ఎవనికి భయపడి వణుకుచున్నావో వాడు త్వరపడి గిలాదు కొండకు విడిచి తిరిగి వెళ్ళవలెనని జనులు ఇట్లనుచుండగా ప్రకటించుమని గిద్యోనుతో సెలవిచ్చెను. అప్పుడు జనులలో నుండి 22,000 మంది తిరిగి వెళ్ళిపోయిరి. 10,000 మంది నిలిచి ఉండగా యెహోవా ఈ జనుల లిక్కిము, ఎక్కువ మంది నీళ్ల యొద్దకు వారిని దిగింప చేయమనెను.
హల్లెలూయా. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, గిద్యోను మరి చూసినట్టయితే 32,000 మందితో బయలుదేరి ఆ పర్వతం దగ్గరికి పోగానే 22,000 మంది వెనుకకు పోయారు. మరి ఆ లోయలోకి వెళ్ళినప్పుడు యేసు ప్రభు అంటాడు కదా, "గిద్యోను, గిద్యోను, ఇదిగో వీళ్ళను పరిశోధించేందుకు నేను చిన్న టెస్ట్ పెడుతున్నాను. ఎవరైతే మోకాళ్ళు వంచి నీళ్లను కుక్కల వలె గ్రతుకుతారో వాళ్ళు మాత్రమే యుద్ధములో గెలుస్తారు, మిగతా వాళ్ళు కాదు అని చెప్తాడు యేసు ప్రభు. చదవమ్మా మాట.
అతడు నీళ్ల యొద్దకు ఆ జనులను దిగింప చేసినప్పుడు యెహోవా కుక్కలాగా గతికినట్లు తన జనులు తన నాలుకతోను నీళ్లు గతికిన ప్రతివానికి తాగుటకు మోకరించి కృంగిన ప్రతివానిని వేరువేరుగా ఉంచమని గిద్యోనుతో సెలవిచ్చెను. చేతి నోటికి అందించుకొని గతికిన వారి లెక్క 300 మంది. మిగిలి ఉన్న జనులందరూ నీళ్లు తాగుటకు మోకాళ్ళకి కృంగి ఉండి, అప్పుడు యెహోవా గతికిన మంది ఎంతమంది అంటే 300 మనుషుల ద్వారా మిమ్మలను రక్షించెదను, మిద్యానులను నీ చేతికి అప్పగించెదను.
హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి మన భారతదేశంలో కూడా మరి సైన్య ఒక బలగములను బట్టి, వారికి ఉన్న మిషనరీ యొక్క గన్నుల బట్టి, వారికి ఉన్న ఒక బోధను బట్టి మరి యుద్ధానికి మన నరేంద్ర మోడీ రెడీ అన్నాడు. బాగా గమనించండి, రెడీ అన్నాడు. కానీ ఈ గిద్యోనులాగా ఎవరు ప్రార్థన చేస్తున్నారంటే దేవుని బిడ్డలు మాత్రమే ప్రార్థన చేస్తున్నారు. హల్లెలూయా. మిద్యానీయుల మీద జయించాలంటే ఎవరు ప్రార్థన చేస్తున్నారు? గిద్యోనుతో మరి 32,000 మంది బయలుదేరితే మరి భారతదేశంలో ఎంతో మంది క్రైస్తవులు ఉన్నారు. కానీ ఇంతవరకు చాలా మందికి ఏం తెలుసో తెలుసా? బతుకుతనం అనేదే తెలుసు. దేశం కొరకు ఎంతమంది ప్రార్థన చేస్తున్నారు? ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యం వింటున్న సహోదరుడా, సహోదరి, చూడండి, మన సంఖ్యను చూసి, మన దగ్గర ఉన్న మిషనరీని చూసి, మన దగ్గర ఉన్న ఆయుధములను చూసి, మన దగ్గర ఉన్న బలగములను చూసి, మన దగ్గర ఉన్న ఒక ధనమును చూసి శత్రువుల మీదకి మనం రెడీ అంటున్నాం. కానీ దేవుడు ఏమంటున్నాడో తెలుసా? గిద్యోను, నువ్వు సంఖ్యను చూసి, ధనమును చూసి, నువ్వు బలమును చూసి వెళుతున్నావు, కానీ వీళ్ళు ఎంతవరకు నమ్మకమయ్యా? చూడు, పర్వతం దగ్గరికి పోగానే మిద్యానీయులను చూసి 22,000 మంది వెనకకు వచ్చారు. లోయలోకి రాగానే మరి 9,700 మంది వెనకకు పోయారు. మిగిలింది 300 మంది. ఎంతమంది ప్రార్థన చేస్తున్నారు దేశం కొరకు? ఒకటే, నన్ను దీవించు ప్రభువా, నన్ను వాడుకో ప్రభువా, నాకు ఇష్టమైంది నువ్వు చేయి ప్రభువా, ఇంతే ప్రార్థన, ఏం లేదు. వాళ్ళంతా పొట్టు.
నేను అంటున్నా ఈ ఉదయకాల సమయంలో, దేవుని కాడ మనకు మించినది దేవుని అడగాలి. హల్లెలూయా. ఎందుకంటే చూడండి, స్తెఫను తనకు మించినది అడుగుతనే పౌలు వాడబడ్డాడు. హల్లెలూయా. మనము యెహోవా చేతిలో భూషణ కిరీటముగా మనం ఉండబడుదుము గాక. హల్లెలూయా. ఇక్కడ చూడండి, ఒక కేఫాలు లాంటి వ్యక్తి, ఒక ట్రంప్ లాంటి వ్యక్తి, నీవు నేను మనం అందరము ప్రార్థన చేసిన ఆ ప్రార్థన విని దేవుడు యుద్ధాలు ఆపెను. హల్లెలూయా. మరి ఇక్కడ గిద్యోను లోయలో ఉండి యెహోవా ఖడ్గము, గిద్యోను ఖడ్గమని ప్రార్థన చేసినప్పుడు దేవుని బిడ్డ మిద్యానీయులు హతమైపోయారు. హల్లెలూయా. మనం గమనించాలి. మరి ఇక్కడ చూసినట్టయితే ప్రపంచ దేశంలో ఉంటున్న ప్రధానమంత్రులతోటి మరి శాంతి దూత ఈరోజు వెళుతున్నాడు, రేపు మీటింగ్ పెడుతున్నాడు. ప్రపంచంలో ఉంటున్న, దేశంలో ఉంటున్న ప్రధానమంత్రులతో శాంతి భద్రత కొరకు ఒక దేశానికి, ప్రియమైన దేవుని బిడ్డ, ఒక గ్రామములో నిజమైన దేవుని బిడ్డ ఉంటే గ్రామానికి శాంతి, ఒక జిల్లాలో ఉంటే జిల్లాకు, ఒక దేశానికి ఉంటే దేశము శాంతితో నింపబడతాది. ఈ తోడుకుండేటోళ్ళు ఎలాంటి వాళ్ళు తెలుసా? వీళ్ళంతా మిద్యానీయుల దండు లాంటి వాళ్ళే. మిద్యానీయుల దండు లాంటి వాళ్ళే. యెరికో ప్రాంతంలో ఉన్నోళ్ళు బలము కలిగిన వాళ్ళు. కానీ యెహోషువ మాట విన్నప్పుడు వాళ్ళు ఎప్పుడైతే యాజకులు బూరలు పొట్టేళ్ల కొమ్ములు పట్టుకొని ఊదారో శత్రువులను దేవుడు హతం చేసెను. మన భారతదేశం మీదకి ఏ శత్రువులైతే ఉగ్రవాదులు మరి ప్రయత్నం చేశారో ఉగ్రవాదులు మన భారతదేశంలో ఉన్న సైనికులు హతం చేసి పడేసెను. హల్లెలూయా. ఈ రెండింటి మధ్యలో అమాయక జనులు మరి బాంబులకు దాడైతారని మనం దేవుని బిడ్డలైన ఇది ఎవని వల్ల కాలేదు. ప్రపంచములో మన దేశములో ఉంటున్న ఏ ప్రధాని వల్ల కాలేదు. మనందరికీ తెలుసు కదా, పక్క దేశాల బాంబులతోటి ఎంత ఘోరంగా చచ్చిపోయారో. కానీ మనకు యుద్ధాలు ఇది ఇంతటితోటి ఆగపోవు. కానీ ఇద్దరు దేవుని బిడ్డలు ఎప్పుడైతే ఎంటర్ అయ్యారో, నేను బాగా సంతోషపడ్డాను కేపాల్ గారిని బట్టి, ట్రంప్ను బట్టి. ఇమ్మీడియట్లో ముగింపుకు వచ్చిందంటే వీరిద్దరి యొక్క కష్టము. హల్లెలూయా. ఒక్క ప్రధానమంత్రితో కాదు మాట్లాడింది మనోడు, ఇంచుమించు 100 మంది పైచిలుకు ప్రధానమంత్రులతో కేపాలు మాట్లాడి లైవ్ పెట్టి, ఇప్పుడు మన దేశాన్ని ఎవరు అటాక్ చేశారు? పాకిస్తాను ప్రధానమంత్రితో మాట్లాడి పాకిస్తాన్కి ఈరోజు సాయంకాలం 6 గంటల కేపాల్ గారు విమానం ఎక్కిపోతున్నాడు. ఎంత ధైర్యం ఉంటే శత్రు దేశం పాకిస్తాన్కు కేపాల్ వెళ్తాడో చూడండి. అంటే శాంతి దూత. అతన్ని ఒకరు కాదు, ఇద్దరు ముగ్గురు అటాక్ చేస్తే గాలిలో పిట్టల లెక్క ఎగిరిపోయారు. ఒక దేవుని బిడ్డను ముట్టుకోవాలంటే ఎవరి వల్ల కాదు. నిజంగా చెప్పాలంటే ఒక నిజంగా సేవ చేస్తున్న వాని ఎదుట నిలబడేటందుకు కూడా భయపడతారు. హల్లెలూయా.
అర్థమవుతుందా వాక్యం? ప్రియమైన దేవుని బిడ్డలారా, తయారయ్యే వస్తువులు వాడద్దు, మనమే తయారీగా మార్చబడాలన్న ఆశ. హల్లెలూయా. చూడండి, ఏ ప్రధానమంత్రి వల్ల కాలేదు, ఏ ముఖ్యమంత్రి వల్ల కాలేదు, కానీ చూడండి, మన దగ్గర ఆయుధములు తయారు చేసుకుందాం, మా వంతు జీతములు మీకు ఇస్తానని ఎవరు మాట్లాడిండు? మొన్నటి దినమందు అసెంబ్లీలో వెంటనే మన రేవంత్ రెడ్డి మన ఒక తెలంగాణలో ఉంటున్న ముఖ్యమంత్రుల డబ్బంతా మన ఆర్మీకి ఇస్తానని చెప్పిన ఒక నెల జీతం. అంటే వీళ్ళు ఏం చేశారు? రథాల మీద, వీళ్ళు ఏం చేసిండ్రు? బలగాల మీద, ధనం మీద, ఆయుధాల మీద, బాంబుల మీద శత్రువుని బలహీనతను చూసి తిప్పికొట్టాలని చూశారు వీళ్ళంతా. కానీ అదే దేవుని బిడ్డ శాంతి కోరుకున్నాడు, ప్రార్థన చేశాడు, ప్రపంచంలో ఉంటున్న నాయకులతో మాట్లాడాడు. హల్లెలూయా. వెంటనే శాంతి కలిగింది మన దేశానికి. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డ, గమనించాలి. యూట్యూబ్లో వింటున్న సహోదరుడా, సహోదరి, మందిరములో ఉంటున్న దేవుని బిడ్డలారా, మనం ఏం చేయాలి? దేవుడు మనకు అప్పగించిన పని ఏముంది? ఇక్కడ గిద్యోను నిలబడితే మిద్యానీయులు భయపడ్డారు. యెహోషువ నిలబడితే యెరికో కోట దేవుడు నాశనం చేశాడు. మన భారతదేశంలో సైనికులు నిలబడితే ఉగ్రవాదులు నేలమట్టం పడ్డారు. శత్రువులు వాళ్ళు ఏం చేశారు? రతికచ్చారు. ఒక్క దేవుని బిడ్డ తలుసుకుంటే ఇంత జరిగింది. నీవు నేనేం చేస్తున్నాం? హల్లెలూయా. ఎప్పటికీ భయపడుతూ సత్తుతూ బ్రతికే వారిని చూస్తే నాకు కొద్దిగా సిగ్గుగా బాధగా అనిపిస్తుంది. మనకనేది ఒకటి ఉంటది, ఆ ఆయుధము మనం వాడుకోవాలి. హల్లెలూయా. దేవుడు ఈ మాటలు దీవించునుగాక. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. రోషం కలగాలి. హల్లెలూయా.